హాయ్ ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ చూడండి. మనకి సిక్స్ ట్వెల్వ్ ట్వంటీ వన్, ఇక్కడ question mark forty eight. Find the missing number. మనకి ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉన్న నెంబర్ని ఫైండ్ అవుట్ చేయాలి మనం. ఆప్షన్స్ చూడండి. Option A forty five, B forty, C thirty eight, D thirty three. చూస్తే మనకి ఇది ఫస్ట్ ఇది తీసుకోండి, ఇచ్చినాయి సిక్స్ ట్వెల్వ్, వీడియో క్లారిటీ లేదా, twenty one, question mark forty eight. ఇక్కడ మనకి నేను ఏం చెప్పాను, ఎప్పుడైనా ఏం చూసుకోవాలి మనం, ఇప్పుడు ఈ ఇచ్చిన నెంబర్స్ మధ్య డిఫరెన్స్ చూసుకోవాలి. దీనికి దీనికి మనకి డిఫరెన్స్ ఎంత ఉంది, సిక్స్. దీనికి దీనికి నైన్. ఇది వదిలేయండి, ఇది ఫైండ్ అవుట్ చేయాలి మనం. ఇక్కడ చూడండి, దీనికి దీనికి మనకి సిక్స్ ఉంది, దీనికి ఈ పక్కన నెంబర్కి నైన్ ఉంది. ఇప్పుడు ఇవి చూసుకోండి, మనకి ఈ సిక్స్కి నైన్కి మనకి ఎంత డిఫరెన్స్ ఉంది, ప్లస్ నైన్. ఇక్కడ ప్లస్ సిక్స్, ఇది ప్లస్ నైన్ ఉంది కదా. దీనికి దీనికి plus three, sorry plus nine అన్నాను ఇందాక, ప్లస్ త్రీ మనకి డిఫరెన్స్ ఉంది. అలాగే ఇక్కడ దీనికి దీనికి వేరియేషన్ ప్లస్ త్రీ ఉంది కాబట్టి పక్కన నెంబర్కి కూడా ప్లస్ త్రీ ఉండేటట్టుగా ట్రై చేద్దాం మనం. ప్లస్ త్రీ అంటే మనకి నైన్కి ప్లస్ త్రీ కలిపితే ఎంత మనకి ట్వెల్వ్. ట్వెల్వ్ అంటే మనకి ట్వంటీ వన్కి ట్వంటీ వన్కి ట్వెల్వ్ యాడ్ చేసుకొని చూద్దాం. ట్వంటీ వన్కి ట్వెల్వ్ యాడ్ చేసుకుంటే మనకి ఎంత అవుతుంది, one plus two three, two plus one three, thirty three. ఇక్కడ మనకి థర్టీ త్రీ అనుకోండి. థర్టీ త్రీ అంటే థర్టీ త్రీ ఇక్కడ ఆన్సర్ అయితే మనకి థర్టీ త్రీకి ఫార్టీ ఎయిట్కి డిఫరెన్స్ ఎంత మనకి ఫిఫ్టీన్. ఫిఫ్టీన్. ఇప్పుడు ఈ సిక్స్కి నైన్కి ప్లస్ త్రీ వేరియేషన్, మళ్ళీ నైన్కి ట్వెల్వ్కి కూడా ప్లస్ త్రీ, ట్వెల్వ్కి ఫిఫ్టీన్కి కూడా మనకి ప్లస్ త్రీ సేమ్ అన్నమాట. అన్నిటికీ plus three plus three plus three variation. అలా ఫైండ్ అవుట్ చేయాలనుక అనమాట మనకి ఎగ్జామ్స్లల్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లల్లో మనకి అడిగితే ఇలా చూసుకోవాలి మనకి. అంటే అన్నీ ఒకే విధంగా ఉండవు, చాలా ట్రిక్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే ఇది మనకి వేరియేషన్ వచ్చేసి మనకి plus three plus three plus three, కామన్గా ప్లస్ త్రీ ఉంది. అర్థమైందా? సో మనకి ఆన్సర్ వచ్చేసి option D thirty three. Thirty three మనకి ఆన్సర్.